Welcome to M G nine news. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలో అరవై శాతం రాయితీ కల్పించాలి ఏపీయూడబ్ల్యూజే. సామాజిక సేవ ప్రధాన ధ్యేయంగా పనిచేసే జర్నలిస్టులకు ప్రభుత్వ సహాయక సహకారాలు ఉండాలని, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో చదివిన తమ పిల్లలకు అరవై శాతం రాయితీ కల్పించి విద్యను అందించాలని ఆంధ్రప్రదేశ్ union working journalist association A P U W J ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు అందించారు. ఇందులో భాగంగా మంత్రాలయం తాలూకా కోసిగి మండలంలోని ఏపీయూడబ్ల్యూజే నాయకులు హనుమేష్, శ్రీరామ్, ప్రదీప్లు మండల విద్యాధికారి నాగేశప్పకు వినతిపత్రం అందించి ప్రభుత్వ, కార్పొరేట్ పాఠశాలలో మండలంలోని Mount Carmel, Shri Chowdeshwari National School వంటి ప్రైవేట్ పాఠశాలలో విలేకరుల పిల్లలకు అరవై శాతం రాయితీ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంఈఓను కోరారు. జర్నలిస్టుల వినతి మేరకు స్పందించిన ఎంఈఓ నాగేశప్ప మాట్లాడుతూ తక్షణమే ఉన్నతాధికారులకు వినతి పత్రాన్ని ఫార్వర్డ్ చేసి జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల ఏపీయూడబ్ల్యూజే నాయకులు సతీష్, కర్రెప్ప, జీవన్, నాగరాజు, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈరోజు జర్నలిజం, కోసిగి జర్నలిజం అందరూ కలిసి వాళ్ళ పిల్లలకి రియాయితీ ఇవ్వాలనే ఉద్దేశంతో వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దీన్ని తక్షణమే జిల్లా ఉన్నతాధికారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. మా శాయశక్తులా కృషి చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరగడం జరగడం జరుగుతుంది.
Thank you sir.